నా పేరు సిద్ధార్థ. ఇది ఒక ఏటీవీ ఆల్ టెరైన్ వెహికల్. నేను బ్రేకింగ్ సబ్ సిస్టంలో వర్క్ చేశాను. మా టీం పేరు టీమ్ స్పార్దక్, బా కాంపిటీషన్ పేరు బాహా ఎస్ఏ ఇండియా. రీసెంట్గా పార్టిసిపేట్ చేశాం. సేల్స్ కేటగిరీలో all India second runner up వచ్చింది. మా వెహికల్ యొక్క మైలేజ్ ఫార్టీ త్రీ వెళ్తుంది. ఇది ఒక off road vehicle. Straight road ఉంటే ఇంకా స్పీడ్కి కూడా వెళ్తుంది.
నార్మల్గా మనం రోడ్ మీద వాడే వెహికల్స్ కన్నా ఇది ఆల్ టెరైన్ వెహికల్ రోడ్స్ మీద చాలా పర్ఫెక్ట్గా రన్ అవుతుంది. ఆల్ టెరైన్కే మెయిన్గా ప్రిఫర్ చేస్తాం ఈ వెహికల్. అందుకే మైలేజ్ కూడా వచ్చేసి మనకు ఫార్టీ త్రీ కేఎంపిహెచ్ వరకు ఉంటుంది. ఇది పెట్రోల్ ఇంజన్ తోటి వర్క్ అవుతుంది, టెన్ హార్స్ పవర్. మన టీం వచ్చేసి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ టీమ్ స్పార్దక్. ఖర్చు వచ్చేసి ఒక నైన్ టు టెన్ ల్యాక్స్ అయ్యింది వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్కి. మొత్తం మేమే ఫ్యాబ్రికేట్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేసాము. మా ఫ్యాకల్టీ సైడ్ నుంచి కూడా చాలా సపోర్ట్ వచ్చింది. మా డీన్ సార్ నుంచి కానీ మా డైరెక్టర్ సార్ నుంచి కానీ చాలా అడ్వాంటేజ్ ఉంది. మా టీం చాలా హ్యాపీగా ఉన్నాము. ఫిఫ్టీన్ థౌసండ్ అది సేల్స్ ప్రజెంటేషన్లో వచ్చింది. అది జనవరి థర్టీన్త్ పీతంపూర్ మధ్యప్రదేశ్లో జరిగింది ఈవెంట్. దాంట్లో మాకు మా వెహికల్ మార్కెట్లో ఎలా సర్వైవ్ అవుతాము అనేది ప్రజెంట్ చేయడంలో మాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. దానికి మా కాలేజ్ మేనేజ్మెంట్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. So we are also so happy.
నా పేరు సచితానంద్. నేను బీటెక్ థర్డ్ ఇయర్ ఈసీ స్టూడెంట్ని ఫ్రమ్ nit warangal. సో ఇప్పుడు మా కాలేజ్ టెక్ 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 technozion ఒక టెక్నికల్ ఫెస్ట్ జరుగుతుంది. So as a part of this మేము మేము ఈసీ సొసైటీ నుంచి, so as a part of this మేము ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తాం నేమ్ వర్చువల్ వరల్డ్. ఇక్కడ చాలా గే చాలా గేమ్స్ ఇంకా కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. ఇందులో ఇది విఆర్ గేమ్స్. విఆర్ గేమ్స్ అంటే ఒక విఆర్ వర్చువల్ హెడ్సెట్. ఇదే వర్చువల్ హెడ్సెట్. అది కనెక్ట్ కనెక్ట్ చేసి పెడతాము. అది వేరే ప్రపంచంలో వెళ్తుంది, లైక్ మెటావర్స్లోకి వెళ్తుంది. ఇది ఫేస్బుక్ వాళ్ళది, మెటా వాళ్ళది. సో ఇది కనెక్ట్ చేసి మెటావర్స్లోకి వెళ్తుంది. అందులో గేమ్స్ ఆడతారు అన్నట్టు. అంటే వీళ్ళు వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది వీళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ అమ్మాయి ఒక డ్యాన్స్ ఆడు డ్యాన్స్ చేస్తుంది, డ్యాన్స్ గేమ్ ఆడుతుంది. అంటే దీనికి ఆపోజిట్గా ఒక ఒక రోబోట్ ఉంటుంది. తిను డ్యాన్స్ చేస్తున్నట్టు తిను తిను చేసిన డ్యాన్స్ మూవ్స్ అది ఇమిటేట్ చేస్తుంది ఆ రోబోట్. సో తిను so she will be enjoying it. ఇంకొకటి యూట్యూబ్ వీడియోసే, త్రీ యూట్యూబ్లో ఒక సపరేట్ మోడ్ ఉంటుంది, యూట్యూబ్ విఆర్ అని, త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియోస్ అని. సో అదేంటంటే మీరు అది పెట్టుకుంటే మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ మీకు కన మీకు వేరే ప్రప ప్లేస్లో ఉండడం అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఒక వీడియో ప్లే చేసాము, పేరు ఏంటంటే వన్ డే ఇన్ వెనిస్ అని. సో ఇది పెట్టుకున్నాక వాళ్ళు నిజంగా వెనిస్లో ఉన్నట్టు అనిపిస్తుంది వాళ్ళకి. అంటే వెనక్కి తిరిగితే వెనక్కి కూడా అదే కనిపిస్తుంది. ఇప్పుడు నేను పెట్టుకుంది కదా ఇది, మేము మనం ఎవరు కనిపించాము దీనికి, ఓన్లీ ఆ వేరే వరల్డ్లో ఉన్నట్టు అనిపిస్తుంది తనకి. సో అదే అన్నట్టు అది విఆర్ గేమ్స్, ఇంకా విఆర్ వీడియో. సో ఈ గేమ్ పేరు ఏంటంటే ఆస్ట్రో పార్టీ. సో ఈ గేమ్లో ఏంటంటే ఇక్కడ నలుగురు ఆడుతున్నారు చూడండి, ఒక ఒక ఐప్యాడ్ డివైస్లో ఆడతాము. ఇక్కడ ఏంటంటే నాలుగు డిఫరెంట్ ప్లేయర్స్, ఒక స్పేస్ షిప్స్ లాంటివి ఉంటాయి. నలుగురు ఆపోనెంట్స్, నలుగురు నలుగురు చంప ఒకరికొకరు చంపుకుంటూ ఉండాలి. చాలా కాంపిటేటివ్ గేమ్ అన్నట్టు. సో ఎవరైతే ఎక్కువ సార్లు చంపుతారో వాళ్ళు విన్నర్ అన్నట్టు. సో చాలా కాంపిటేటివ్గా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ పిల్లలు. సో అదే అన్నట్టు అంతే.
ఈ ఈవెంట్ పేరు వచ్చేసి ఏఐ మూడ్ స్వింగ్ అండి. ఇదేంటంటే ఇప్పుడు మనం ఫర్ సపోజ్ హ్యాపీగా ఉన్నా సాడ్గా ఉన్నా మనం హ్యాపీ సాంగ్స్ సాడ్ సాంగ్స్ వినాలనుకుంటాం. ఆ, మనం క్లిక్ చేసుకొని యూట్యూబ్లోనే ఎక్కడో చోట ప్లే చేసుకుంటాం. అలా కాకుండా డైరెక్ట్ మన ఫేస్ని బట్టి ఒక ఏఐ మోడల్ని తయారు చేసాము. అదేంటంటే మన ఫేస్ ఎమోషన్స్ని క్యాప్చర్ చేసి ఆ ఎమోషన్ ప్రకారం ఆ happy song sad song play చేస్తుంది. సో ఇది ఏ మాన్యువల్ వర్క్ లేకుండా ఏఐ హెల్ప్తో ప్లే అవుతుంది, దానికి హెల్ప్ అవుతుంది, ఆటోమేటిక్గా ప్లే అవుతుంది ఇవి.
నా పేరు తేజ అండి. నేను ఇక్కడ nit warangal third year స్టూడెంట్ని. ఈసీసీలో సబ్ కోర్గా పనిచేస్తున్నాను. మేము ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాం. ఈవెంట్ పేరు జహాజ్, which is Jahaz అంటే హిందీలో షిప్ అని అర్థం. సో బేసిక్గా ఈ ఈవెంట్ అనేది షిప్ రేస్ అండి. టైం ఎవరైతే ఫాస్ట్ చేస్తారో ఈ షిప్ రేస్ని వాళ్ళని విన్నర్గా చెప్తాం. ఈ రేస్లో స్పెషాలిటీ ఏంటంటే బోట్స్ కూడా like contestants like normal boats తెచ్చేస్తే అయిపోదు, వాళ్ళంతట వాళ్ళు తయారు చేసుకొని అబ్బో కావాల్సిన స్పెసిఫికేషన్స్ అన్నీ మీట్ అయ్యి తగ్గట్టు బోట్ తయారు చేసుకొని రావాలి. బేసిక్గా రిమోట్ కంట్రోల్ బోట్ మీ అంతటి మీరే తయారు చేసుకొని ఈ ట్రాక్లో రేస్ చేయాలి. ఎవరైతే ఫా ఫాస్ట్గా ఫినిష్ చేస్తారో ఉన్న కాంపిటీ ఉన్న పార్టిసిపెంట్స్లో వాళ్ళు విన్నర్ అవుతారు. ఈ ఈవెంట్ అనేది ప్రతి ఇయర్ టెక్నోజియాన్లో టైంలో జరుగుతుంది.
నా పేరు మోహిత్ వర్మ. నేను electrical engineering society N I T Warangal executive మెంబర్ని. Technozion సందర్భంగా మేము చేస్తున్న ఈవెంట్ ఏంటంటే పీజో పవర్ ఆర్కేడ్. ఈ పీజో పవర్ ఆర్కేడ్ గేమ్ ఏంటంటే ఇక్కడ మేము పీజో మెటీరియల్స్ వాడాం. పీజో మెటీరియల్స్ ఏం చేస్తాయంటే వాటి మీద పడ్డ ఫోర్స్ బట్టి అవి సెన్స్ చేసి వోల్టేజ్ అనేవి ప్రొడ్యూస్ చేస్తాయి. మేము అదే కాన్సెప్ట్ వాడి ఈ గేమ్ అనేది ప్రిపేర్ చేస్తాం. నార్మల్లీ షాపింగ్ మాల్స్లో కొన్ని గేమ్స్ ఉంటాయి కదా, హ్యామర్ ఆర్కేడ్ గేమ్స్ ఉంటాయి. ఇది అలాంటి గేమే. ఏం చేసామంటే పీజో మెటీరియల్స్ని ఈ సర్ఫేస్ కింద పెట్టాం.
దీంతో ఏమవుద్దంటే ఎవరైతే ఎప్పుడైతే ఫోర్స్తో దీని మీద కొడతారో పీజో మెటీరియల్స్ మీద స్ట్రెస్ పడుతుంది. దానివల్ల పీజో మెటీరియల్స్లో వోల్టేజ్ జనరేట్ అవుద్ది. ఆ వోల్టేజ్ ఇక్కడ మనం ఒక ఆర్డినోకి సెన్స్ అయ్యేటట్టుగా ప్రోగ్రామ్ చేసాం. ఆ ఆర్డినో ఆ వోల్టేజ్ సెన్స్ చేసి అదే వోల్టేజ్ని ల్యాప్టాప్కి సెండ్ సెండ్ చేస్తుంది. ఆ వోల్టేజ్ వాల్యూ బట్టి మేము ఒక కోడ్ పెట్టాం. ఆ కోడ్ ఒక స్కోర్ని క్యాలిక్యులేట్ చేస్తుంది. ఆ స్కోర్ని మేము డిస్ప్లే చేస్తున్నాం. ఇది ఒక గేమ్.
నా పేరు రాజేష్, నేను బయోటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నా ఇక్కడ. మాది క్లబ్ పేరు ఈహామ్ క్లబ్. మేము ఇక్కడ ఎఫ్పివి రేసింగ్ అని ఒక remote control car racing conduct చేస్తున్నాము. ఈ రిమోట్ కంట్రోల్ కార్ ఎట్లా పనిచేస్తుంది అంటే మెయిన్గా మెయిన్గా దీంట్లో ఒక ఫైవ్ కాంపోనెంట్స్ వరకు ఉంటాయి. ఒకటి ట్రాన్స్మిటర్ అని ఉంటుంది. ట్రాన్స్మిటర్ ఏం చేస్తుంది అంటే ఆ కంట్రోలర్ నుంచి సిగ్నల్ కార్కి పంపిస్తుంది. మళ్ళీ కార్లో రిసీవర్ అని ఒక కాంపోనెంట్ ఉంటుంది. అది రిసీవర్ ఆ సిగ్నల్ని క్యాచ్ చేస్తుంది. ఇంకా ఆ కార్ వీల్స్ని కంట్రోల్ చేయడానికే మనం ఒక మోటార్ యూజ్ చేస్తాము. ఆ మోటారు కార్ వీల్స్ని తిప్పుతుంది. ఇంకా కారు స్పీడ్ని మనం కంట్రోల్ చేయొచ్చు కూడా, ఫాస్ట్లో తీసుకోవచ్చు, దాన్ని స్లో తీసుకోవచ్చు. దానికి కూడా ఒక కాంపోనెంట్ ఉంటుంది. ఎలక్ట్రానిక్ స్పీడ్ కంట్రోలర్ అని ఒకటి కాంపోనెంట్ ఉంటుంది. దానివల్ల స్పీడ్ కంట్రోల్ అవుద్ది. ఇంకా బ్యాటరీ, దాని కార్ని పవర్ చేయడానికి. ఇవి మెయిన్ కాంపోనెంట్స్ కార్వి. ఇంకా ఈ ఈ గేమ్లో మేము మెయిన్లీ కంటెస్టెంట్ ఒక ఫోర్ ఫోర్ పీపుల్ ఒకేసారి కంటెస్ట్ చేయొచ్చు. ఒక ఎవరు దాంట్లో ఫస్ట్ త్రీ ల్యాప్స్ కంప్లీట్ చేస్తారో వాళ్ళే విన్నర్ ఈ గేమ్కి.
నా పేరు చందర్. ఇప్పుడు present B Tech final year civil department నాది. అండ్ ప్రజెంట్ నేను ఇప్పుడు వచ్చేసి కాలేజ్ టెక్నికల్ సెక్రటరీ అండ్ ఈ ఫెస్ట్ కూడా నేనే present student coordinator. And present ఇప్పుడు ఇది వచ్చేసి technozion అండి. ఎవ్రీ ఇయర్ చేస్తాం మేము. ఎవ్రీ ఇయర్ లైక్ ఈ పీరియడ్లోనే లేదంటే లైక్ నవంబర్ టు డిసెంబర్ పీరియడ్లో చేస్తాము. సో ఇది complete technical fest. Like students వాళ్ళు ఇన్వెన్షన్స్ ఏమైనా చేసినా లైక్ ఇక్కడ డిస్ప్లే చేసుకుంటారు. లైక్ ఓన్లీ ఇప్పుడు ప్రజెంట్ మేము దీంట్లోకి వచ్చేసి మా స్టూడెంట్స్ అనే కాదు, చుట్టుపక్కల ఉన్న కాలేజ్ స్టూడెంట్స్ కూడా వాళ్ళ వాళ్ళు ఇన్వెంట్ చేసే ఏమైనా ఐటమ్స్ ఉంటాయో వాళ్ళు వచ్చి ఇక్కడ డిస్ప్లే చేసుకుంటుంటారు. ప్రజెంట్ ఇప్పుడు మనం చూసుకుంటే కొన్ని స్పాట్లైట్ ఈవెంట్స్ అని ఉంటాయి. స్పాట్లైట్ ఈవెంట్స్ అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది జహాజ్, ఆర్సీ బగ్గి, డ్రోను, బాటిల్ రాకెట్ ఇలాంటివి ఇలాంటివన్నీ కొంచెం సెంట్రలైజ్డ్ ఈవెంట్స్ ఉంటాయి. So different I I Ts, N I Ts, different local colleges ప్రతి స్టేట్స్కి ఇన్వైట్ ఇన్విటేషన్స్ అని పంపిస్తాము. వాళ్ళు ఆన్లైన్ ప్లాట్ఫామ్ లేదా స్పా ఆన్ స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకొని పార్టిసిపేట్ చేయొచ్చు. సో మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి మేము ఎంకరేజ్మెంట్ ఇస్తాము. సో దానికంటూ కొన్ని ప్రైజ్ మనీస్ ఉంటాయి. ఇది వచ్చేసి టూ థౌజండ్ సిక్స్లోనే స్టార్ట్ అయింది ఈ technozion అనేది. అప్పటి నుంచి ఒక స్టూడెంట్ బాడీ ఫామ్ అవ్వడం, అప్పటి నుంచి ఈ ఫెస్ట్ అనేది స్టార్ట్ అవ్వడం, ఇప్పుడు this is the eighteenth Technozion అనమాట మేము చేసేది. అండ్ దీనికి థీమ్ వచ్చేసి ఇంజనీర్స్. ఇంజనీర్స్ అంటే ఇట్స్ మా like invention beyond the boundaries, like ఒక క్రియేటివిటీని ఒక అమల్లోకి తేవడం, దాన్ని ఇంజనీర్స్ అంటాము. దాన్ని అది మేము దాన్ని థీమ్గా తీసుకొని ఈ ఫెస్ట్ అనేది చేసాము.
Next compare to last year, ఈసారి లాస్ట్ ఇయర్ అనేది మాకు కొంచెం కల్చరల్ వైబ్ యాడ్ అయింది. కానీ ఈసారి అనేది ఈ ఫెస్ట్ అనేది కంప్లీట్ ప్యూర్ టెక్నికల్. సో ప్రతి ఒక్కటి maximum ninety to nine nine ninety nine percent అనేది కంప్లీట్ టెక్నికల్ ఈవెంట్స్ అండి. So this will be continue every year. So hope అందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటాం. అండ్ ఇది వచ్చేసి త్రీ డేస్ ఫెస్ట్ అండి. Thank you.